నమస్తే అండి, నేను Priya. Welcome to Lucky News. ఈరోజు మనం ఉన్నాము Andhra Pradesh Congress committee general secretary Akula Bhagya Suryalakshmi గారి దగ్గర. ఆవిడతో మనం ఈరోజు ముఖాముఖి తీసుకుందాం. అమ్మ నమస్తే.
నమస్తే అండి.
నేను ప్రియా అండి, మీ పేరు?
నమస్తే అండి. నా పేరు ఆకుల భాగ్య సూర్యలక్ష్మి.
మేడం, కొన్ని డౌట్స్ ఉన్నాయి, క్లారిఫై చేస్తారా?
తప్పకుండా. నా పేరు ఆకుల భాగ్య సూర్యలక్ష్మి. మా వారు ఆకుల షణ్ముఖరావు. నేను పుట్టి పెరిగిందంతా చెన్నై. నా చదువు అంతా కూడా అక్కడే చేశాను. మా father is an employee, super star Rajinikanth గారి దగ్గరే ఆయన ముప్పై మూడు సంవత్సరాలు పనిచేశారు ఆయన. దాని తర్వాత నాకు తొంభై ఒకటిలో మ్యారేజ్ అయిన తర్వాతే నేను రాజమండ్రికి రావడం అనేది జరిగింది. అంతవరకు రాజమండ్రి కానీ అంత ఆంధ్రతో అంత లేదు, మా తాతయ్య గారి ఊరితో. నైంటీ వన్ నుంచి నేను ఇక్కడే సెటిల్ అయ్యాను. మా వారితోటే కలిసి ఫ్యామిలీ బిజినెస్ చూసుకుంటూ నేను ఇంట్లోనే ఉండేదాన్ని. రాజకీయ రాజకీయ అరంగేట్రం అయితే నేను పిఆర్పి పార్టీ పెట్టినప్పుడు మాకున్న బంధుత్వంతో కొంతమంది ఆ పార్టీలో జాయిన్ అవ్వడము, రాజానగర్ సీటు గురించి నేను పోటీ చేయడం జరిగింది. కానీ నాకు అప్పుడు సీట్ రాలేదు. దాని తర్వాత విశాలాంధ్ర మహాసభ ఎన్జిఓ దాంట్లో నేను తూర్పుగోదావరికి ప్రెసిడెంట్గా ఉండి ఉమ్మడి రాష్ట్రంగా ఉండాలని మేము ధర్నాలు కానీ అవన్నీ కూడా ఈ రాష్ట్రం అంతా అన్ని జిల్లాల్లో చేసిన వాళ్ళము. తర్వాత రెండు వేల పద్నాలుగులో నేను కాంగ్రెస్ సిద్ధాంతానికి, నాకున్న భావాలకి, ఆ పార్టీ యొక్క భావాలు నచ్చి నేను ఆ పార్టీలో జాయిన్ అవ్వటము. మా పెద్దవాళ్ళందరూ కూడా, మా పూర్వీకులందరూ కూడా ఇందులో ఉన్నవాళ్ళే. సో నేను దాని తర్వాత కాంగ్రెస్లో జాయిన్ అయ్యాను. మా మావయ్య గారు వాళ్ళందరూ కూడా, అంటే మా వారి యొక్క నాన్నగారు వాళ్ళు మిలిటరీ నుంచి హవేల్దార్గా పనిచేశారు. వాళ్ళు అంతకుముందు ఉన్న వాళ్ళ పెద్దవాళ్ళు కూడా వంశపారంపర్యంగా ఇంటికి ఒకళ్ళు మిలిటరీలో జాయిన్ అవ్వడం అనేది మా ఫ్యామిలీలో ఒక వరవడిగా ఉండేది. మిలిటరీ మాధవరం అంటే అందరికీ తెలుసు. సో మా మావయ్య గారు, వాళ్ళ నాన్నగారు వాళ్ళందరూ కూడా ఇంటికి ఒకళ్ళు చొప్పున మిలిటరీలో ఉండి సేవ చేసి వచ్చిన వాళ్ళే. సో ఆ ఫ్యామిలీలో వచ్చి ఫ్యామిలీ నేనున్నాను. ఈ తరం వాళ్ళైతే మిలిటరీకి వెళ్ళలేదు, కానీ this is my family background. నాకు ఇద్దరు అబ్బాయిలు. పెద్దబాబు ఎంఎస్ చేసి యూఎస్లోనే జాబ్ చేస్తున్నాడు, చిన్నబాబు చెన్నైలో చేస్తున్నాడు. మా వారైతే సుపరిచితులు, అందరికీ తెలుసు రాజమండ్రి వాసులకి ఆకుల షణ్ముఖరావు గారు అంటే. ఇంతకుముందు రాజకీయంలో కూడా చాలా పెద్ద భూమిక పోషించిన వారు. ప్రస్తుతం అంత యాక్టివ్గా కాకపోయినా నేను యాక్టివ్గా ఉన్నానని చెప్పి ఆయన వెనకుండి నాకు ఆయన మద్దతు ఇవ్వడం చేస్తున్నారు.
మేడం, ఇప్పుడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కూతురు వైఎస్ షర్మిల గారు కాంగ్రెస్ పార్టీలో చేరారు. సో ఆవిడ మొన్నటి వరకు తెలంగాణలో ఉన్నారు, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ వచ్చారు. ఇక్కడ పార్టీకి పూర్వ వైభవం ఎంతవరకు తీసుకురాగలుగుతారంటారు?
పూర్వ వైభవం ముందు పక్కన పెడితే షర్మిలారెడ్డి గారు ఈరోజు కాంగ్రెస్లో అంటే తెలంగాణలో పార్టీ పెట్టి కాంగ్రెస్లో విలీనం చేసి ఆంధ్రాలో అడుగుపెట్టారు. కాంగ్రెస్ అనేది ఇది ఒక దేశీయ పార్టీ. ఏ రాష్ట్రంలో అయినా సరే ఎక్కడైనా సరే పార్టీ పెట్టుకుని అందులో విలీనం చేసుకుని రావచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఆవిడ తెలంగాణలో పెట్టి తెలంగాణలో రాజశేఖర రెడ్డి గారి యొక్క బిడ్డగా అక్కడ కూడా రాజన్న రాజ్యం తీసుకురావాలని అనుకున్నారు. కానీ అక్కడ ఉన్న ఇది కాంగ్రెస్కున్న ఈక్వేషన్ ఇది. అక్కడ అక్కడ కాకుండా ఆంధ్రాలోనే రాజన్న రాజ్యానికి ఎక్కువ ప్రాముఖ్యత ఉంది. ఎక్కువ అంటే తెలంగాణ వాసులకి వాళ్ళకి వాళ్ళ యొక్క వాదం ఒక గట్టిగా వినిపించడంతో ఆంధ్రాలకి రాజన్న రాజ్యం యొక్క ప్రాముఖ్యత తెలిసి ఆవిడ అక్కడ కూడా పరోక్షంగా కూడా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అధికారం తీసుకురావడానికి ఆవిడ ప్రయత్నించారు.
ప్రయత్నిస్తున్నారు.
రెండోది, ఆవిడ కూడా మాతో విలీనైన తర్వాత ఆవిడ ఎన్నికల బరిలో దిగకపోవటము, తర్వాత ఆంధ్రాకి వచ్చే ముందు కూడా ఆవిడ ఇచ్చిన మాట ప్రకారంగా విలీనం చేసి ఆంధ్ర రాష్ట్రంలోకి వచ్చి ఏదైతే ఆశయాన్ని రాజశేఖర రెడ్డి గారు విడిచిపెట్టారో ఆ ఆశయాన్ని ముందుకు తీసుకెళ్లాలని ఆవిడ మా పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. ఇక్కడ ఇంకోటి ఏంటంటారా, ఆస్తికి ఆశయానికి అన్నప్పుడు అది ప్రజలకి మనకు అవసరమైన విషయం కాదు. ఆస్తులకైతే వాళ్ళ సొంత విషయాలు. ఆశయానికి వచ్చేసరికి మనకి రాజశేఖర రెడ్డి గారు ఆయన ఆశయాన్ని నెరవేరుస్తానంటేనే కాబట్టి ఆవిడ కాంగ్రెస్లోకి వెళ్ళి తన అభిప్రాయం చెప్పి ఇందులో విలీనం చేసి రాష్ట్రానికి రావటము, ఆయన ఏదైతే పోలవరం అయితే ఏంటి, ఆయన ఏ అయితే పథకాలు కానీ ఆరోగ్యశ్రీ కానీ ఆయన తీసుకొచ్చిన పథకాలన్నీ కూడా చిన్నాభిన్నం కింద గత రెండు ప్రభుత్వాలు అంటే ఇప్పుడున్న జగన్ గారి ప్రభుత్వం అందుకున్న ప్రభుత్వం కూడా సరిగా ఇవి చేయకపోవటంతో రాజన్న రాజ్యం వస్తే కానీ మళ్ళీ రాష్ట్రం అనేది భవిత కనపడదని. విభజన తర్వాత ఆంధ్ర రాష్ట్రము చాలా నమ్మకంతో రాజన్న బిడ్డ జగన్ గారికని అప్పచెప్పారు. కానీ ఆయన జగన్ గారి రాజన్న బిడ్డ కాదు, ఆయన కూడా కేసీఆర్ లాగే నియంత్రణ పరిపాలకుడుగా నిరూపించుకున్నారు. కాబట్టి ఇప్పుడు మళ్ళీ కాంగ్రెసే న్యాయం చేయగలదు, కాంగ్రెస్ ఒకటే దీనికి పునాది వేయగలదని ఒక నమ్మకంతో ఆవిడ మా పార్టీలో విలీనం చేసి వచ్చారు. మీరు అడిగినట్టుగా పూర్వ వైభవం అన్నారు. కాంగ్రెస్కి ఎప్పుడూ వైభవం ఉంటుందండి, వస్తాయి వెలుగు చీకటి ఎలాగో, రాత్రి పగలు ఎలాగో. కొన్ని కారణాల వల్ల ఆంధ్రాలో పోగొట్టుకున్నాం. కానీ కే మాకు తెలంగాణలో కూడా గత రెండు సార్లు కూడా మా ప్రభుత్వం రాకపోయినా మా ఓట్ బ్యాంక్ కానీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఉన్నారు. ఇక్కడ మాత్రం ఏం జరిగిందని అంటే మా కార్యకర్తలు కానించి మొత్తం అంతా కూడా వైకాపాలో జగన్ గారికి వెళ్ళిపోవడం వల్ల ఇది కనపడలేదు. కానీ మళ్ళీ మా ఓట్ బ్యాంక్ కానీ మా నాయకులు అందరూ కూడా ఇక్కడే ఉన్నారు, ఎక్కడ పరరాష్ట్రానికి వెళ్ళిపోలేదు. కాబట్టి వైభవానికి కాదండి, ముందు ఏంటి అంటారా, రాజన్న బిడ్డను వెళ్ళారు కాబట్టి కాదు, రాజన్న బిడ్డ షర్మిల అన్నారు కాబట్టి ఇప్పుడు ఖచ్చితంగా అందరూ కూడా తిరుగు మన వైపే వస్తున్నారు కాబట్టి మా పార్టీ మళ్ళీ వేగంగా ముందుకు వెళ్ళడానికి అవకాశాలు అయితే పుష్కలంగా ఉంది.
మేడం, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ తెలంగాణ విభ విడిపోవడానికి కారణమే కాంగ్రెస్ అంటున్నారు. మరి ఇప్పుడు కాంగ్రెస్ వచ్చి లేదు మనం ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా ఇద్దాము అంటుంది. దాని గురించి ప్రజలకి ఏమైనా క్షమాపణ చెప్తారా? లేకపోతే జనాలు నమ్ముతారా ప్రత్యేక హోదా ఇస్తాము అంటే? నమ్మ ఎంతవరకు నమ్మచ్చు మేము?
అసలు ప్రజలకి వాళ్ళ జ్ఞాపక శక్తి తక్కువ అనుకుంటున్నారో, లేకపోతే నాయకులు కూడా ఈ పూట మాట్లాడితే అదే మనకి ప్రజల్లో నాడిగా ఉంటుంది అనుకుంటున్నారో తెలియదు. కానీ రెండు వేల నాలుగు మేనిఫెస్టోలో కూడా తెలంగాణ ఇస్తామని మనం ఇచ్చాం. టీడీపీ వాళ్ళు కూడా మేనిఫెస్టోలో అదే పెట్టారు. రెండు వేల తొమ్మిది మేనిఫెస్టోలో కూడా తెలంగాణకి ఏర్పడటానికి కాంగ్రెస్ ప్రభుత్వం ముమ్మాటికి నిలబడుతుంది అనేది మేనిఫెస్టోలో పెట్టాం. ఆ మేనిఫెస్టోకు నచ్చే కదా ప్రజలు ఓటేశారు, ప్రజలే ఓటేశారు కదా. అంటే తెలంగాణ మనం వాళ్ళకి ఇవ్వటం అనేది జరుగుతుంది, దీన్ని కూడా ప్రజలు ఒప్పుకునే రాజశేఖర రెడ్డి గారికి కాంగ్రెస్ ప్రభుత్వానికి కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడడానికి ఇచ్చారు. అలాంటిది రెండు వేల పద్నాలుగు వచ్చేసరికి తొమ్మిది తర్వాత కూడా పార్లమెంట్లో విభజన పెడతాన్నప్పుడు అనివార్యంగా ఆ రోజు మన నాయకుడు రాజశేఖర రెడ్డి గారు లేకపోవటం వల్ల ఈ తెలంగాణ అన్న ఒక చిత్రీకరణ, అది చాలా ఇద్దరు మనస్పర్ధాలు లేకుండా జరగవలసిన విభజన ఒక పైశాచికంగా రూపాంతరం చెందడానికి ఎవరు చేశారు ఏదనేది మనకు అనవసరం. కానీ పెద్ద ఆయన లేకపోవడం వల్ల విభజన కూడా సరిసమానంగా అందరికీ కూడా ఎక్కడ విభేదాలు లేకుండా జరగవలసినది కొంచెం శృతి తప్పింది, అది వాస్తవం. శృతి తప్పటానికి కేవలం కాంగ్రెస్ని మీరు ఇప్పుడు అనకండి. ముమ్మాటికి తొంభై తొంభై శాతం బీజేపీయే వెనక ఉండి ప్రెషర్ పెట్టి ప్రజల్లోని ఎమోషనల్గా వాళ్ళని భయభ్రాంతికి గురి చేసి ఇస్తారా చస్తారా అన్న విధంగా తీసుకురావడంతో ప్రజలలో ఒక రకమైన భయాందోళనతోటి దాన్ని కాదనలేక మేము ఇవ్వాల్సి వచ్చింది.
కాంగ్రెస్ పార్టీ కాదంటారు.
ఇవ్వాల్సిందే, ఇవ్వకపోవడం అనేది ఉండదు. కానీ దాన్ని సునాయాసంగా మిత్రభావంగా చేయవలసినది ఆ మైత్రభావంతో చేయకుండా కొంత శృతి తప్పు జరగటం అనేది అది నిజంగా చెప్తున్నా, అది బాధ్యులు ఒకళ్ళని చేయకండి, అది అందరూ బాధ్యులే.
మరి ప్రత్యేక హోదా సంగతి ఏంటంటారు?
ప్రత్యేక హోదా, ఆ రోజు ప్రత్యేక హోదా మేము ఇస్తాము అని ఎప్పుడైతే కాంగ్రెస్ నాయకులు కానీ సెంట్రల్లో ఉన్న మా అప్పుడున్న మా ప్రభుత్వంలో ఉన్న నాయకులందరూ కూడా మాట్లాడితే దీనికి ఎలాగ వెలగట్టగలము, ఈడుగట్టగలము, మనకు విభజన అంటూ జరిగితే మళ్ళీ ప్రతి నిమిషంలో జరిగిన మరుక్షణమే మన జీతాలు ఇవ్వటానికి కానీ ఆర్థికంగా కానీ ఆర్థికంగా ఏ రకంగా కూడా లేదన్నప్పుడు అప్పుడు వీళ్ళందరూ కూడా కమిటీ వేసుకుని చర్చలో ఐదేళ్ళు స్పెషల్ స్టేటస్ కేటగిరీ ఇస్తే సరిపోతుందని అన్నప్పుడు మన్మోహన్ సింగ్ గారు దానికి అంగీకరించారు. కానీ అప్పుడే వెంకయ్య నాయుడు గారు కానీ అరుణ్ జైట్లీ గారు కానీ ఐదు సంవత్సరాలు కాదు పది సంవత్సరాలు తక్కువ ఇవ్వకపోతే రాష్ట్రం ఆర్థికంగా అభివృద్ధి అవ్వడం చాలా కష్టం అనడంతో వెంటనే మన్మోహన్ సింగ్ గారు సరే అలాగే పది సంవత్సరాల పాటు స్పెషల్ స్టేటస్ కేటగిరీ ఇస్తామని చెప్పారు. ఎవరు అడిగారు, ఎవరిచ్చారు? ప్రతిపాదన మేము చేసినప్పుడు మీరు వచ్చి పది సంవత్సరాలు ఇమ్మని చెప్పి బీజేపీ పార్టీ అడిగింది. దానికి మేము అంగీకరించి ఫ్లోర్లో మేము ఒప్పుకున్నాం కదా. మీరు అడిగినప్పుడు కూడా ఏమన్నారు, రాబోయేది మా ప్రభుత్వమే కాబట్టి మీరు ఇవ్వండి, మేము చట్టపరం చేసి మేము చేస్తామని చెప్పింది ఎవరు? బీజేపీ. ఆ రోజు లోక్సభలో ఏం జరిగిందో అందరికీ తెలుసు, రాజ్యసభలో ఏం జరిగిందో తెలుసు. కానీ దోషి కింద ఒకరిని నిలబెట్టడం అనేది ముమ్మాటికి తప్పు. రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిదిలో మేనిఫెస్టోలో పెట్టలేదు, మేము చెప్పలేదు అని అన్నప్పుడు మమ్మల్ని అనొచ్చు. రెండు వేల నాలుగు మేనిఫెస్టోలో ఉంది, రెండు వేల తొమ్మిది మేనిఫెస్టోలో ఉంది. బీజేపీ కూడా మేము కూడా తెలంగాణ రాష్ట్రం ఏర్పడటానికి సహకరిస్తామని చెప్పింది వాళ్ళు, అవునండి. దానికి తగ్గట్టుగా అన్నీ చేసుకుని ఓటేసి మన రాజ్యాధికారంలో ఉన్నప్పుడు ప్రభుత్వం ఏర్పడినప్పుడు అప్పుడు మాట్లాడిన మాటలు ఇప్పుడు వచ్చి నిందలు మా మొక్కల మీద వేయడం అనేది అది కరెక్ట్ కాదు. సో స్పెషల్ స్టేటస్ కేటగిరీ అంటే సెంట్రల్ స్టేటు వస్తేనే స్పెషల్ స్టేటస్ కేటగిరీ అనేది ఇంప్లిమెంట్ చేయడానికి అవకాశం ఉంటుందండి. స్టేట్లో ఏదో ఒక ప్రభుత్వం వచ్చి ప్రాంతీయ పార్టీ వచ్చి సెంట్రల్లో బీజేపీ ఉంటే మాత్రం ముమ్మాటికి రాదు. సెంట్రల్లో ఇండియా కూటమి కానీ కాంగ్రెస్ ఉన్నా, ఆంధ్ర రాష్ట్రంలో మంచి పరిపాలన ఉన్నా, అది మామూలు కాంగ్రెస్ ప్రభుత్వం కాదు, మామూలు ప్రాంతీయ పార్టీ మంచి పరిపాలకుడు ఉంటే వెళ్ళి తెచ్చుకుంటారు. ఏ మన తెలంగాణలో కేసీఆర్ గారు ఆయన వెళ్ళి ఏవి చేయలేనిది మా కాంగ్రెస్ నాయకుడు రేవంత్ రెడ్డి గారు వెళ్ళి తీసుకురాలేదు. జరగదు జరగవే అన్న మన మాటలు విన్నవాళ్ళు అక్కడికి వెళ్ళి అడిగితే మీకు ఏం కావాలో చెప్పండి, మీ ప్రభుత్వమే మా ప్రభుత్వమే కాదు, మన ప్రజల గురించి ఇక్కడ ఉన్నామని చెప్పి నరేంద్ర మోదీ గారు స్వయంగా చెప్పి రేవంత్ రెడ్డి గారు వెళ్ళి అడిగితే అన్ని రకాల సహకారం అందించినప్పుడు ఇక్కడున్న ప్రభుత్వాన్ని ఇక్కడ ఏర్పడిన ప్రభుత్వాలకు చిత్తశుద్ధి లేదన్నది తెట్టతేలమైంది.
చిత్తశుద్ధి లేదు అంటున్నారు మేడం. మరి ఇప్పుడు జగన్ గారు పథకాలని అవని ఇవని చాలా అంటున్నారు కదా, అవి ప్రజలకి ఏమైనా అవసరం ఉంది అని అనుకుంటున్నారా? అసలు దాని గురించి ఏమైనా మాట్లాడతారా?
పథకాలని అంటేనండి ముందు అసలు రాష్ట్రం ఏర్పడింది. రాష్ట్రం ఏర్పడకు ఏర్పడిన తర్వాత మీరు ఎలక్షన్లు వచ్చినప్పుడు ఏమన్నారు, రెండు వేల పద్నాలుగులో మన విభజనకు గురయ్యాము, ఆర్థికంగా వెనకబడ్డాము, దయచేసి దీనికి అభివృద్ధి పందా వెయ్యాలి అని అంటే మనము కేంద్రంలో ఏ ప్రభుత్వం వచ్చినా, ఏదైనా కాంగ్రెస్ వచ్చినా లేకపోతే బీజేపీ వచ్చినా మెడలు వంచి మేము తెచ్చుకొస్తాము అని చెప్పి అడిగితే మొదటిసారి టీడీపీకి వేసాం. చంద్రబాబు నాయుడు గారి మీద ఒక అభివృద్ధి అన్న స్లోగన్ మీద ఆయన ఎక్కువ కష్టపడతారని ఒక భావం మనలో ఉంది కాబట్టి ప్రజలు వేశారు. ఓకే, ఆయన ఏమైనా చేయగలిగారా? చేయలేదు. ఉమ్మడి రాష్ట్రంగా మనకున్న దాన్ని కూడా, ఉమ్మడి రాజధానిగా ఉన్న హైదరాబాద్ను కూడా ఉన్న పళంగా వదిలేసి పెట్టాబేడ వచ్చేసారని అంటే అక్కడ ఎన్ని రకాలుగా సమర్థింపులు, అక్కడ మనం ఏ రకంగా వాళ్ళతో రాజీ పడి వ్యవహారం చక్కబెట్టలేకపోయారు అనడానికి ఆయనకున్న చిత్తశుద్ధి మనం ఆలోచించాలి. సరే, వచ్చిన తర్వాత అయినా ఒక రాజధానికి ఒక వ్యవహారం చక్కబెట్టడానికి కూడా ఎంత ఏ రకంగా గ్రౌండ్ వర్క్ చేయాలో అన్నది చూసుకున్నారంటే అందులో కూడా ఆయన సమయం సరిపోలేదని ఆయన చెప్పచ్చు, కానీ అందులో కూడా కేంద్ర ప్రభుత్వం దగ్గర ఆయన సాధించలేకపోయాడు. సో ఇక్కడ టీడీపీ ఓటు వరకు అలయన్స్లో ఉండింది, కానీ వ్యవహారం వచ్చేసరికి మాత్రం కేంద్ర ప్రభుత్వం కానీ మన రాష్ట్ర ప్రభుత్వానికి సఖ్యత కుదరట్లేదు. మాటలు కేవలం మీడియా ముందుకో ప్రజల ముందు చెప్పడానికే తప్ప కార్యాచరణకి రావట్లేదు. ఇంక రెండు వేల పంతొమ్మిది అంటే ఆయన చేయలేకపోయాడు, నాకు ఇవ్వండి, నేను అసలు మోదీకి నేను మెడలు వంచి తెస్తాను, నేను నేను అంతటి వాడిని కాంగ్రెస్ పార్టీకే ధిక్కరించి నేను వచ్చి చేసిన వాడిని కదా అంటే ప్రజలు అది కూడా నమ్మారు. పది సంవత్సరాల పాటు ఈ అబ్బాయి రోడ్డు మీద తిరుగుతున్నాడు ఓదార్పు యాత్ర మీద, రాజన్న రాజ్యం తీసుకొస్తానన్న ఒక సెంటిమెంట్ ఎమోషన్ తోటి, రెండోది చంద్రబాబు నాయుడు గారి యొక్క వైఫల్యాన్ని ఈ అబ్బాయి భర్తీ చేస్తాడేమో జగన్మోహన్ రెడ్డి గారు అనుకుని నమ్ముకుని మన వాళ్ళు వేశారు. ఈయన వేసిన తర్వాత రెండో రోజే ప్రమాణ స్వీకారైన మరుక్షణమే ఆయన యూటర్న్ తీసి, అంటే మన అవసరాలు ఏమీ లేవండి కాబట్టి మనం ఏమి చేయలేకపోతున్నాము అని అంటే, వాళ్ళ అవసరం ఉంటేనే నీకు ఇస్తారా? రాష్ట్రం ఏమైనా వేరేనా, ఏమైనా పక్క దేశమా, మనం ఏమైనా పాకిస్తానా, ఇస్రాయేలా ఏమైనా? మన వాళ్ళు పన్ను కడుతున్నాం, మన దేశ కేంద్రం నుంచి మనకు రావాల్సిన నిధులు మనకున్న హక్కులు అడుగుతాం, అంతేగాని ఏమి కాదు కదా. మా హక్కులు అడగడానికి నిన్ను పెడితే నీ కేసు గురించి, నీ ఆర్థిక వ్యవహారాల గురించి నువ్వు అక్కడ ఉడికించేసి వాళ్ళు మోకరిస్తే మనం ఏం చేయగలం? ఒక ప్రత్యేకించి ఒక ముఖ్యమంత్రి తన స్వలాభానికి ఐదున్నర కోట్ల మంది యొక్క ఆత్మాభిమానం తాకట్టు పెట్టడం అనేది అది వైకాపా పార్టీకి ముమ్మాటికి అది మంచిది కాదు.
కరెక్ట్.
అది మంచి పద్ధతి కాదు. కాబట్టి ఈరోజు జగన్ గారికి ఇంత యాంటీ కానీ బయట వాళ్ళు వదిలేయండి, మీరు అన్నట్టుగా మనోళ్ళు ఎన్నో మనోళ్ళు తైలాలు ఇచ్చారు. సంస్కరణ పేరు చెప్తారో లేకపోతే ఏమని అంటారో మనకు తెలియదు, కానీ నిజంగా ఇవన్నీ ఇవ్వడం వల్ల ఏవైనా ప్రజలకి
ఇప్పుడు ఒకవేళ కాంగ్రెస్ మీరు విన్ అయితే కనుక మన జనాలకి మీరేం చేద్దాం అనుకుంటున్నారు?
ఏంటి ఎప్పుడు కూడా ఒక ప్రభు కాంగ్రెస్ అనేది ఇప్పుడు నిన్న మొన్న పుట్టిన పార్టీ కాదు. మాకు ఒక ఐడియాలజీ ఉంటుంది. ఇప్పుడు మేము పార్టీలో ఉన్నామనంటే కొన్ని తరాల నుంచి కేవలం భావజాలాలు వాళ్ళ ఐడియాలజీ నచ్చి ఎప్పుడూ కూడా ఒక అధికారానికి వచ్చే పార్టీ ఏం చేస్తుందంటే ప్రజలకి కావాల్సింది ఏంటి, రాబడి ఎంత వస్తుంది, వనరులు ఎంత ఉన్నాయి, ప్రజలు ఎంతమంది ఉన్నారు, వీళ్ళకి ఏం చెయ్యాలి, ఉన్న వనరులకి ఎవరికి అందుతుంది, ఎవరికి అందటలేదు, అందేవాళ్ళు లబ్ధి పొందుతున్నారా, అందని వాళ్ళు ఎందుకు అందలేకపోతున్నారు, వాళ్ళు అందకుండా ఏమైనా డైవర్షన్ జరుగుతుందా, ఆ సంరక్షణ, ఇవి అన్నీ కూడా ఆలోచించి ఒక విధి విధానం తీసుకొస్తారు. ఎప్పుడు కూడా ప్రభుత్వం ఉండేది ఎవరికైనా ప్రజలకి, బ్యూరోక్రటిక్కి, మన గెటెడ్ ఆఫీసర్, ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లు వీరందరూ చేసే వాటికి, మన జ్యుడిషనరీ, మనకున్న లా అండ్ ఆర్డర్ అని ఇవి అన్నీ సంరక్షిస్తుంటే వాళ్ళందరూ చేస్తున్న పనిని పర్యవేక్షిస్తూ మీ కొరతలు తీర్చడానికి ఉన్నది ప్రభుత్వాలు, రాజ్యాధికారం. కానీ
సో కాంగ్రెస్ టికెట్ పై పోటీ చేయడానికి ఎంతమంది ఉన్నారు మన దీని తరపు నుంచి?
పోటీ చేయడానికి అయితే తక్కువేం లేదండి. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా, అంటే పొత్తులు ఇంతవరకు మాకేమీ క్లారిటీ ఇవ్వలేదు. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా మీ పోటీకి సిద్ధంగా ఉన్నాము, దానికి ఏ రకమైన ఇది లేదు. ఇరవై ఆరు పార్లమెంటు సెగ్మెంట్లో కూడా పోటీదారులు అయితే ఉన్నాము. అప్పుడే నామినేషన్స్ అందరూ తీసుకుంటున్నారు, దానికి కూడా ఒక రేట్ అనేది పెట్టారు. అసలు డబ్బులకైతే ఎవరు వెనకాడట్లా. రెండోది నాకు ఆశ్చర్యం కలిగింది ఏంటంటారా, మేమే కార్యకర్తలు ఒకటే వేస్తాం అనుకున్నాం, కానీ ప్రతి పల్లెటూరు నుంచి కూడా ప్రతి నియోజకవర్గంలో కూడా ఎప్పుడో పాత కార్య కాంగ్రెస్ పార్టీలో ఉన్న వాళ్ళందరూ కూడా మళ్ళీ వచ్చి వేయటము, వైకాపా థర్డ్ క్యాడర్ సెకండ్ క్యాడర్లో కొంతమంది అప్లికేషన్ వేయటము జరిగింది. టీడీపీ నుంచి కూడా పెద్దవాళ్ళైతే మాత్రం ఇంకా అండర్లైన్లో కాంటాక్ట్లో ఉన్నారు కానీ కన్ఫర్మేషన్ చేయలేదు. కానీ టీడీపీ లిస్ట్ రాగానే మా లిస్ట్ వస్తుంది, మీరు ఎక్కువ మందిని వైకాపా నుంచి, టీడీపీ నుంచి, జనసేన నుంచి వచ్చిన నాయకులు ఉంటారని చూడండి. అయినా మా షర్మిలారెడ్డి గారు వెళ్ళిన తర్వాత కూడా రా రాహుల్ గాంధీ గారు ఇచ్చిన మాట ఏంటంటే, ఈ పది సంవత్సరాల కూడా కష్టకాలంలో ఎవరైతే కార్య కాంగ్రెస్ పార్టీని వీడకుండా నిలబడ్డారో, చిత్తశుద్ధిగా ఉన్నారో వాళ్ళకైతే ఫస్ట్ ప్రయారిటీ ఇస్తా అన్నారు. ఆ మేరకు మా వాళ్ళు అందరూ కూడా చాలామంది కూడా వేసుకున్నాం. మాలో ఒక అందరం కూడా ఒక తీర్మానం చేసుకుంది ఏంటి అంటే, సపోజ్ నాకన్నా ఎక్కువ ఓట్లు ఎవరికి వచ్చినా మనం వాళ్ళకి సహకరించాలి, నాకు రాలేదే అని ఇంకొకరు మనం ఇది చేయడం కాదు, మనలో మనం ఒక ఐక్యమత్యం చేద్దాం. పార్టీ విన్ అవ్వాలి, యూనిట్తో తీసుకెళ్ళాలి, పార్టీ విన్ అవ్వటమే మనకి ధ్యేయం.
యూనిటీతో తీసుకెళ్దాం అనుకుంటున్నాను.
అదైతే గుడ్ సైన్. ఎందుకంటే
మరి ఇప్పుడు తెలుగుదేశం వాళ్ళు, జనసేన వాళ్ళు పొత్తులు అంటున్నారు కదా, మరి కాంగ్రెస్ ఎవరితోనైనా పొత్తు పెట్టుకుంటుందా లేదా సోలోగా వెళ్తుందా?
మేమైతే ఇప్పటి వరకు పొత్తు వరకు అయితే ఇంకా ఏమీ మాకు వరకు అయితే క్లారిటీ లేదు. అధిష్టానం వరకు కూడా పొత్తుల గురించి ఏవే చర్చలు అయితే జరిగినట్టుగా నాకైతే నా పర్సనల్ ఒపీనియన్ ఏమి కనపడలా. మ్యాక్సిమం నాకు తెలుసుండి సింగిల్గానే వెళ్తామండి.
తెలంగాణలో షర్మిల గారు రాణించలేకపోయారు, మరి ఆంధ్రప్రదేశ్లో రాణించగలరు అని అనుకుంటున్నారా? ప్రజ
తప్పకుండా రాణిస్తారండి. ఇందులో నా ఒపీనియన్, నా పర్సనల్ ఒపీనియన్ ఎలాగుంటుందని అంటే, ఏదైనా ప్రతి ప్రాబ్లంకి ఒక డీకోడ్ ఫార్ములా ఉంటుంది. దేనికైనా ఒక ప్రాబ్లంకి ఒక డీకోడ్ ఫార్ములా ఉంటుంది. ఆ డీకోడ్ ఫార్ములా దాన్ని కరెక్ట్గా దానికి వేసినప్పుడే అది కోడింగ్ అవుతుంది. తెలంగాణలో ఆవిడ డ్రాప్ అవడమే డీకోడ్ ఫార్ములా. అక్కడ ఆవిడ పోటీ చేస్తుంటే కాంగ్రెస్ ప్రభుత్వం రావడానికి ఆవిడకి కూడా ఏ రకమైన ఉప ఉపయోగం లేకుండా పోయింది. అక్కడ ఆవిడ డ్రాప్ అయ్యి కాంగ్రెస్కు మద్దతు ఇచ్చి కాంగ్రెస్కి విజయానికి పరోక్షంగా ఆవిడ సహకారం చేశారు. ఆంధ్రాకి ఎగ్జాక్ట్లీ ఆయన నాన్నగారి యొక్క ఆశయాన్ని నిలపడానికి ఇక్కడికి వచ్చారు. కానీ అది క్లియర్ కట్గా ఆవిడ చెప్పారు కదా, రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేయటము ఏది అయితే మన రాష్ట్రానికి మనకున్న హక్కును అధికారాన్ని, విశాఖ ఉక్కు ఆది ఆంధ్రుల హక్కు, దాన్ని తీసుకెళ్లి తాకట్టు పెట్టారు. అది నేను విడిపిస్తాను, నేను చేస్తానన్న మాట ఇచ్చారు. పోలవరం ప్రాజెక్టు కూడా జీవనది, అటువంటిది కూడా నేను సాధిస్తానని అన్నారు. కొంతమంది మేధావులు ఇప్పుడు కూడా చెప్పారు, నేను బ్రతికి ఉండగా పోలవరం ప్రాజెక్ట్ అవ్వదేమో అని అనేసి. కానీ ఈ పోలవరం ప్రాజెక్టు ఖచ్చితంగా సాధిస్తాను, మా నాన్నగారు ఆశయం ఆయన ఉన్నప్పుడు చేసింది కదా అని అన్నారు. మూడు, స్పెషల్ స్టేటస్ కేటగిరీ. అది టీడీపీ ప్రభుత్వము వైఫల్యం పొందింది, అటు వైకాపా ప్రభుత్వము. నేను ముందే చెప్పాను మీకు ఆదిలోనే, సెంట్రల్ అండ్ స్టేట్, కేంద్రంలోని రాష్ట్రంలోని కాంగ్రెస్ ప్రభుత్వం వస్తేనే ఆ స్పెషల్ స్టేటస్ కేటగిరీ అనేది ఇంప్లిమెంటేషన్ అవుతుంది. కానీ వీళ్ళు ఎవరు వెళ్ళి అడిగేంత ధైర్యము దమ్ము లేదు, ఇచ్చేంత పెద్ద అభిమానము ప్రేమ ఆంధ్ర వాళ్ళ మీద లేదు. అది ఎందుకో ఏంటో అనేది అది తర్వాత చర్చ అనుకోండి, అది ముందు ముందు రోజుల్లో చెప్పచ్చు.
ప్రస్తుతం రాజకీయాల మీద మీ అభిప్రాయం ఏంటి?
ఓకే,
అదేవిధంగా రాజకీయాల్లో స్త్రీల పాత్ర ఎలా ఉంటే బాగుంటుంది అని అనుకుంటున్నారు?
ఇప్పుడున్న రాజకీయాల్లో చెప్పాలంటే ఒక మాటలో, అంటే మాకు చిన్నప్పుడు బాగా గుర్తు, టంగుటూరి ప్రకాశ పంతులు గారి గురించి ఒక వ్యాసం చదివాను నేను. అందులో ఆయన ఎప్పుడు టంగుటూరి ప్రకాశ పంతులు గారు షాల్ వేసుకుంటారు, అది అందరికీ తెలుసు. ఆయన ఎప్పుడు షాల్ వేసుకుంటారు. మంచి మండు వేసవిలో కూడా ఆయన మద్రాస్ ప్రెసిడెన్సీలో మన రాష్ట్రం ఉండి అప్పుడు ఆయన ముఖ్యమంత్రి. దాని తర్వాత ప్రత్యేక ఆంధ్ర రాష్ట్రము భాష దీని మీద మన విభజన చేసిన తర్వాత కూడా మన ఆంధ్ర రాష్ట్రం తయారైన ఆంధ్ర రాష్ట్రం ఆవిర్భావం అయిన తర్వాత కూడా ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయనకి అనలేని అభిమానము రాష్ట్ర ప్రజల మీద, మంచి సంఘ సంస్కర్త, మంచి పరిపాలకులు. ఒకసారి తరచూ విలేకరులు అడుగుతుంటే ఆయన ఎప్పుడు చెప్పేవారు కదా సమాధానం. మంచి మంటుటి ఎండలో కూడా ఆయన షాల్ వేసుకుంటూ వస్తుంటే ఒక విలేకరు అడిగారు, ఈ షాల్ ఏంటండి అని. అప్పుడు ఆయన షాల్ తీసి చూపించారు. ఆయన వేసుకున్న కోటుకి అక్కడక్కడ చిన్న కన్నాలు ఉన్నాయి. అప్పుడు షాలు కప్పుకొని, నా రాష్ట్ర పరిస్థితి ఆత్మాభిమానం గౌరవం కాపాడుకోవడానికి షాల్ వేసుకుంటాను అన్నారు. అది ఆనాటి రాజకీయం. ఈనాటి రాజకీయం లక్ష నుంచి ఐదు లక్షల రూపాయలు ఖరీదైన చొక్కాలు వేసుకుని తిరిగే రాజకీయ నాయకులు, వెనకాల ఇరవై కార్లు ఎస్కాట్లతో వెళ్ళే రాజకీయం ఇది. నేను ఆ రాజకీయం చూసి కళ్ళు గార్చాను, ఈ రాజకీయం చూసి నేను బాధపడుతున్నాను. సో నేటి రాజకీయానికి ఆనాటి రాజకీయానికి ఉన్న వ్యత్యాసం ఇది.
స్త్రీల పాత్ర గురించి.
స్త్రీల పాత్ర వచ్చేసరికి అంటే నేను ఒక మహిళా శక్తిని. నాకు చిన్నప్పటి నుంచి కూడా ఐడెంటిటీ అంటే నాకు దృష్టి పెట్టేదాన్ని. కృష్ణారావు గారి అమ్మాయి, షణ్ముఖరావు గారు మిస్సెస్, భాస్కర్ కూతురు, భాస్కర్ సిస్టరు, సీతమ్మ గారి కూతురు, సుగుణమ్మ గారి కోళ్ళు, these are the tag అనమాట నాకు. నేను అలా చూశాను. సో ఎక్కడికి వెళ్ళినా I don't have my own name. So ఎక్కడో ట్యాగ్ అని ఉంటూ ఉంటుంది. అలాగే రాజకీయాల్లో కూడా మన వాళ్ళు ట్యాగ్ ఉన్న రాజకీయాల్లో ఇండివిజువల్గా మహిళలు వచ్చి సక్సెస్ సాధించిన సంఖ్యాబలం తక్కువై ఉండొచ్చు. ప్రధానమంత్రి పొజిషన్లో ఉన్న ఇందిరాగాంధీ గారు, లేకపోతే ముఖ్యమంత్రిగా పనిచేసిన మన జయలలిత గారు కానీ, మమతా బెనర్జీ కానీ, మాయావతి కానీ, వీళ్ళందరూ కూడా ఎన్నో ఒడిదుడుకులు తట్టుకుని, ఎన్నో తిమింగలాలు, ఎన్నో రకాల నాయకులతో పోరాడి వాళ్ళ స్టేజ్కి వచ్చారు. ఆదర్శమైన చూసుకోగలరు. విజయంలో వాళ్ళ సాధన చేసి సాధించింది మాత్రం చాలా గొప్ప ఇది. సో మహిళ నేను అనేది ఒకటే, be an operator, not be a కార్పొరేటర్గా మీరు డమ్మీగా ఉండకండి. మహిళా శక్తి అనేది మీ మీలో ఉన్నది. ప్రతి ఒక్కరికి భగవంతుడు సమానమైన శక్తి ఇచ్చాడు. అది మనం వెతికి వెలికి తీయటంలోనే ఉంది. సో ఒక మహిళ నిజంగా తన రాష్ట్రానికి, దేశానికి, తన ప్రజలకి ఏమైనా చేయాలనుకుందంటే స్త్రీకి మించింది ఎవరు ఉండరు. మహిళకే ఆ శక్తి ఉంటుంది. అందుకే మీరు తెలుగులో ఏ భాషలైనా లేని అంతం స్త్రీ అన్న అక్షరం తెలుగులో బాగుంటుంది. ఎందుకంటే సకారం రాసి పైన ఇది గుర్తు పెట్టి కింద ఇది పెట్టి మనం ఆ అక్షరం చూసినప్పుడు అందమైన సరస్వతీదేవి వీణ వాయిస్తున్నట్టు ఉంటుంది.
గుడి దీర్ఘం పెట్టి కింద రా
ఒకటి ఆ స్త్రీ అన్నది పదంలో మూడు ఉంటాయి, సకారము, రకారము, అకారము. సంస్కృతంలో ఈ మూడు చూసామనుకోండి, సృష్టి, స్థితి, లయ. సో మూడు ఆళ్ళకే ఉంటుంది, మగవాడికి లేదు. ఒక మహిళా శక్తికి అంత ఉంది కాబట్టి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని కూడా అతల పాతాళలోకి కానీ ఆయన యొక్క జీవితానికి గుణపాఠం చెప్పగలిగిన శక్తి ఒకటే ఒకటి స్త్రీ శక్తికే ఉంది. సృష్టికర్త ఆవిడే, స్థితికర్త ఆవిడే, లయకర్త ఆవిడే.
లైక్
కాబట్టి మూడు పాత్రలు కూడా షర్మిలారెడ్డి గారే పోషించగలరు.
మీరు కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి విజయం సాధిస్తే మన రాజమండ్రిని ఎలా అభివృద్ధి చేద్దాం అనుకుంటున్నారు?
అభివృద్ధి కన్నా ముందు ఒకటే ఒకటండి, మనకి స్వాతంత్రం వచ్చిన తర్వాత పెద్దవాళ్ళు అన్నారండి, ఎప్పుడైతే మహిళ అర్ధరాత్రిలో కూడా నిర్భయంగా వెళ్తుందో స్వాతంత్రం వస్తుందని. కానీ రాజమండ్రిలో ఈరోజు చాలా ఆశ్చర్యకరమైనది ఏంటంటే జగన్ గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత రాత్రి ఆరు దాటిన తర్వాత ఏడు దాటిన తర్వాత కూడా మగవాళ్ళు బయట తిరగడానికి చాలా భయపడే పరిస్థితికి వచ్చారు. Because of blade batch ఒకటి, డ్రగ్ మాఫియా ఎక్కువగా ఉంది. కాబట్టి ముందు నేను మా ప్రభుత్వం కానీ వచ్చిన నా వంతుగానే రాజమండ్రిలో నేను కాంగ్రెస్ తరపున ఏదైనా ఎన్నుకోబడితే తప్పకుండా మహిళలకు భద్రత, డ్రగ్ మాఫియా నుంచి కానీ ఈ బ్లేడ్ బ్యాచ్ నుంచి కానీ ముందు సంరక్షణ ఒకటి. రెండోది అభివృద్ధికి వస్తే రోడ్డు, మంచినీరు సాగు, రెండోది పవర్ సప్లై. వీటి మీద చాలా ఇబ్బందులు ఉన్నాయి, వాటిని సరిచేయటము అదొకటి. ఇవి కాకుండా ఇక్కడ దగ్గరలో మనకున్న వనరులతో ఏ మాత్రమైనా సరే ఏదైనా మనకి పరిశ్రమలకు ఏమైనా అవకాశం ఉన్నా చిన్న చితక పరిశ్రమలు కూడా దానికి కూడా ప్రాముఖ్యత ఇవ్వాలనేది మా కాంగ్రెస్లో మేము అనుకున్నాం. ఆల్రెడీ మేనిఫెస్టోలో కూడా దాని మీద మేము రెండు మూడు ప్రతిపాదనలు కూడా పెట్టడం జరిగింది.
నాటి రాజకీయాల మీద మీ అభిప్రాయం ఏంటి? అదేవిధంగా రాజకీయాల్లో స్త్రీల పాత్ర ఎలా ఉంటే బాగుంటుంది అని అనుకుంటున్నారు?
ఇప్పుడున్న రాజకీయాల్లో చెప్పాలంటే ఒక మాటలో, అంటే మాకు చిన్నప్పుడు బాగా గుర్తు, టంగుటూరి ప్రకాశ పంతులు గారి గురించి ఒక వ్యాసం చదివాను నేను. అందులో ఆయన ఎప్పుడు టంగుటూరి ప్రకాశ పంతులు గారు షాల్ వేసుకుంటారు, అది అందరికీ తెలుసు. ఆయన ఎప్పుడు షాల్ వేసుకుంటారు. మంచి మండు వేసవులు కూడా. ఆయన మద్రాస్ ప్రెసిడెన్సీలో మన రాష్ట్రం ఉండి అప్పుడు ఆయన ముఖ్యమంత్రి. దాని తర్వాత ప్రత్యేక ఆంధ్ర రాష్ట్రము భాష దీని మీద మన విభజన చేసిన తర్వాత కూడా మన ఆంధ్ర రాష్ట్రం తయారైన ఆంధ్ర రాష్ట్రం ఆవిర్భావం అయిన తర్వాత కూడా ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయనకి అనలేని అభిమానము రాష్ట్ర ప్రజల మీద, మంచి సంఘ సంస్కర్త, మంచి పరిపాలకులు. ఒకసారి తరచూ విలేకరులు అడుగుతుంటే ఆయన ఎప్పుడు చెప్పేవారు కదా సమాధానం. మంచి మంటు ఎండలో కూడా ఆయన షాల్ వేసుకుంటూ వస్తుంటే ఒక విలేకరు అడిగారు, ఈ షాల్ ఏంటండి అని. అప్పుడు ఆయన షాల్ తీసి చూపించారు. ఆయన వేసుకున్న కోటుకి అక్కడక్కడ చిన్న కన్నాలు ఉన్నాయి. అప్పుడు షాలు కప్పుకొని, నా రాష్ట్ర పరిస్థితి ఆత్మాభిమానం గౌరవం కాపాడుకోవడానికి షాల్ వేసుకుంటాను అన్నారు. అది ఆనాటి రాజకీయం. ఈనాటి రాజకీయం లక్ష నుంచి ఐదు లక్షల రూపాయలు ఖరీదైన చొక్కాలు వేసుకుని తిరిగే రాజకీయ నాయకులు, వెనకాల ఇరవై కార్లు ఎస్కాట్లతో వెళ్ళే రాజకీయం ఇది. నేను ఆ రాజకీయం చూసి కళ్ళు గార్చాను, ఈ రాజకీయం చూసి నేను బాధపడుతున్నాను. సో నేటి రాజకీయానికి ఆనాటి రాజకీయానికి ఉన్న వ్యత్యాసం ఇది.
స్త్రీల పాత్ర గురించి.
స్త్రీల పాత్ర వచ్చేసరికి అంటే నేను ఒక మహిళా శక్తిని. నాకు చిన్నప్పటి నుంచి కూడా ఐడెంటిటీ అంటే నాకు దృష్టి పెట్టేదాన్ని.
కృష్ణారావు గారి అమ్మాయి, షణ్ముఖరావు గారు మిస్సెస్, భాస్కర్ కూతురు, భాస్కర్ సిస్టరు, సీతమ్మ గారి కూతురు, సుగుణమ్మ గారి కోళ్ళు, these are the tag అనమాట నాకు. నేను అలా చూశాను. సో ఎక్కడికి వెళ్ళినా I don't have my own name. So ఎక్కడో ట్యాగ్ అని ఉంటూ ఉంటుంది. అలాగే రాజకీయాల్లో కూడా మన వాళ్ళు ట్యాగ్ ఉన్న వాళ్ళు తీసుకుని కార్పొరేటర్లు అందరూ లేడీసు, ఆపరేటర్లు అందరూ జెంట్స్, వాళ్ళ భర్తలే ఆపరేటర్స్, వీళ్ళు కార్పొరేటర్స్. సో రాజకీయాల్లో ఇండివిజువల్గా మహిళలు వచ్చి సక్సెస్ సాధించిన సంఖ్యాబలం తక్కువై ఉండొచ్చు. ప్రధానమంత్రి పొజిషన్లో ఉన్న ఇందిరాగాంధీ గారు, లేకపోతే ముఖ్యమంత్రిగా పనిచేసిన మన జయలలిత గారు కానీ, మమతా బెనర్జీ కానీ, మాయావతి కానీ, వీళ్ళందరూ కూడా ఎన్నో ఒడిదుడుకులు తట్టుకుని, ఎన్నో తిమింగలాలు, ఎన్నో రకాల నాయకులతో పోరాడి వాళ్ళ స్టేజ్కి వచ్చారు. ఆదర్శవంతంగా తప్పులు అవన్నీ పక్కన పెట్టండి, వాళ్ళ ఫ్లాప్ కానీ వాళ్ళు చేసిన తప్పులు అవన్నీ అవన్నీ చూసుకోగలరు. విజయంలో వాళ్ళ సాధన చేసి సాధించింది మాత్రం చాలా గొప్ప ఇది. సో మహిళ నేను అనేది ఒకటే, be an operator, not be a కార్పొరేటర్గా మీరు డమ్మీగా ఉండకండి. మహిళా శక్తి అనేది మీ మీలో ఉన్నది. ప్రతి ఒక్కరికి భగవంతుడు సమానమైన శక్తి ఇచ్చాడు. అది మనం వెతికి వెలికి తీయటంలోనే ఉంది. సో ఒక మహిళ నిజంగా తన రాష్ట్రానికి, దేశానికి, తన ప్రజలకి ఏమైనా చేయాలనుకుందంటే స్త్రీకి మించింది ఎవరు ఉండరు. మహిళకే ఆ శక్తి ఉంటుంది. అందుకే మీరు తెలుగులో ఏ భాషలైనా లేని అంతం స్త్రీ అన్న అక్షరం తెలుగులో బాగుంటుంది. ఎందుకంటే సకారం రాసి పైన ఇది గుర్తు పెట్టి కింద ఇది పెట్టి మనం ఆ అక్షరం చూసినప్పుడు అందమైన సరస్వతీదేవి వీణ వాయిస్తున్నట్టు ఉంటుంది.
గుడి దీర్ఘం పెడుతుంది కింద రా
ఒకటి ఆ స్త్రీ అన్నది పదంలో మూడు ఉంటాయి, సకారము, రకారము, అకారము. సంస్కృతంలో ఈ మూడు చూసామనుకోండి, సృష్టి, స్థితి, లయ. సో మూడు ఆళ్ళకే ఉంటుంది, మగవాడికి లేదు. ఒక మహిళా శక్తికి అంత ఉంది కాబట్టి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని కూడా అతల పాతాళలోకి కానీ ఆయన యొక్క జీవితానికి గుణపాఠం చెప్పగలిగిన శక్తి ఒకటే ఒకటి స్త్రీ శక్తికే ఉంది. సృష్టికర్త ఆవిడే, స్థితికర్త ఆవిడే, లయకర్త ఆవిడే.
లైక్
కాబట్టి మూడు పాత్రలు కూడా షర్మిలారెడ్డి గారే పోషించగలరు.
కదా మన A P C C general secretary ఆకుల భాగ్యసూర్య లక్ష్మి గారితో ముఖాముఖి. మళ్ళీ మరొక ఎపిసోడ్తో కలుద్దాం. అంతవరకు this is Priya signing off.